నమస్తే అందరికీ. ఏం వాతావరణమో ఏమో, హైదరాబాద్లోనైతే పొద్దుగాల ఎండ కొడుతుంది, మళ్ళా కొద్దిసేపటికి వాన పడుతుంది, మాపటికి చలి పుడుతుంది. ఒక్క గంటల మూడు సీజన్లు చూపిస్తుంది. ఎవరిదైనా బర్త్డే అయితే అందరు పోయి బర్త్డే బాయ్కి బర్త్డే గిఫ్ట్ ఇస్తారు. కానీ కేంద్ర మంత్రి బర్త్డే బాయ్ బండి సంజయ్ సార్ మాత్రం ఆయన పుట్టినరోజుని ఆయనే ఇరవై వేల మంది బడి పిల్లలకు బందోబస్తు గిఫ్ట్ ఇచ్చిండు. బడి పిల్లల గిఫ్ట్ అంటే రిటర్న్ గిఫ్ట్ పేరుతోటి టిఫిన్ గిన్నెనో కంపాక్సో ఇచ్చుంటారు అనుకుంటారేమో, గవి కాదుల్లా, అంతకు మించిన గిఫ్ట్ ఇచ్చిండు.
బర్త్డే బాయ్ బండి సంజయ్ అన్నకు అన్ని బర్త్డేలేమో కానీ ఈ బర్త్డే అయితే మస్తు యాదకుండేటట్టు చేసుకున్నాడు కదా. కరీంనగర్ పార్లమెంటు నియోజకవర్గంలో సర్కారు బల్లల్ల పదో తరగతి చదువుతున్న ఆడపిల్లలు మగపిల్లలకు ఇరవై వేల సైకిల్ గిఫ్ట్ ఇచ్చిండు సంజయ్ అన్న. ఇక అందరికీ కొత్త సైకిళ్ళు పలారం పంచినట్టు వంచిపెట్టినాక ఇగో ఇట్లా కరీంనగర్ సిపి సారు ఆఫీసర్లతోటి కలిసి మంచిగా సైకిల్ దొక్కిండన్న. ఏ సైడ్ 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 ఇరి జరుగురి జరుగురి అన్న సైకిల్ని కూడా అగో రాఫెల్ ఫైటర్ జెట్ నడిపినట్టే నడుపుతున్నాడు కదా. మరి బర్త్డేలు అంటే అభిమానులు కేకులు కోసి శాలువాలు కప్పి పూల గుత్తులు ఇచ్చిపోతుంటారు. కానీ ఇట్లా పిల్లలకు సైకిల్ ఇయ్యాలని ఎందుకు అనిపించే? మొన్ననే ఇల్లు కొనేటందుకు నెట్టు పైసలు లెక్క ఈఎంఐ పెట్టినావు కదనే అన్న, ఇరవై వేల సైకిల్ అంటే పైసలు బాగానే ఖర్చు అయి ఉంటాయి కదా అని అడిగితే,
ఇది ఏది ప్రభుత్వ స్కీమ్ కాదు, నేను సొంతగా డబ్బులు ఇవ్వడానికి నేను కోటీశ్వరుని కాదు.
అగో మరి ఎట్లా కొనిచ్చినవా నువ్వు?
ఇది సిఎస్ఆర్ ఫండ్స్. పెద్ద పెద్ద కంపెనీస్ తో మాట్లాడి వాళ్ళు ఏదో పని కోసం మా దగ్గరికి వచ్చినప్పుడు మీ డబ్బులు ఉండడం ముఖ్యం కాదు, మీ ఫండ్స్ కూడా సమాజానికి ఇచ్చే ప్రయత్నం చేయండి, పది మందిని ఆదుకునే ప్రయత్నం చేయండి అని చెప్పి నేను రిక్వెస్ట్ చేసిన తర్వాత వారికి ముందుకు వచ్చారు కాబట్టి వారికి వేదిక ద్వారా ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియ తెలియజేస్తూ,
ఇన్నరా పెద్ద పెద్ద కంపెనీల సిఎస్ఆర్ ఫండ్స్ తోటి సంజయ్ అన్న పుట్టినరోజు నాడు మోదీ కానుక పేరుతోటి పిల్లలకి ఇట్లా సైకిళ్ళు వంచిండట అన్న. సైకిల్లే ఎందుకు వంచిరని అడిగితే,
ప్రభుత్వ పాఠశాలలో అటెండెన్స్ పెంచాలి, వాళ్ళని కూడా ప్రోత్సహించే ప్రయత్నం చేయాలి. మేము పేదరికంలో ఉన్నాం, మాకేం వసతులు లేవు అని చెప్పి ఒక ఆలోచన వాళ్ళకు రావడం. టెన్త్ క్లాస్ చాలా ఇంపార్టెంట్ కాబట్టి వాళ్ళకు మార్నింగ్ ఈవినింగ్ స్పెషల్ క్లాసెస్ ఉంటాయి. ట్రాన్స్పోర్టేషన్ సరిగా లేకపోవడం, దాంతోపాటు ఆటోలో పోయే స్తోమత వాళ్ళకి లేకపోవడం.
అగో అట్లా పేదల కష్టాలు తెలుసు కాబట్టి నేను కూడా పేదింటి నుంచి వచ్చిన పేద మనిషిని కాబట్టి పేద పిల్లలకు చిన్న సైకిల్ కొనిచ్చిన అంటున్నాడు.
మా మే నాది కూడా పేదరిక కుటుంబమే. మా తల్లిదండ్రులు కూడా మాకు భోజనం పెట్టడానికి, చదివించడానికి, మమ్మల్ని పోషించడానికి అనేక ఇబ్బందులు పడ్డ విషయం నాకు గుర్తొచ్చి పేద విద్యార్థుల కష్టాలనేది తెలుసుకోబట్టే ఈరోజు ఆదుకునే ప్రయత్నం ఇవాళ చేస్తా ఉన్నాను నేను.
అన్నట్టు సైకిళ్ళతోటే సరిపెట్టడట అన్న, మోదీ కిట్టాను కూడా ఇస్తారట. మరి దానిలో ఏమేమి ఉండొచ్చు అంటే Modi sir ఫోటోతోటున్న pen, pencil, rubber, compass, Modi sir syllabus తోటున్న పుస్తకాలు ఇస్తుండొచ్చు మరి అని అనుకుంటున్నారు కొంతమంది. ఇక ఇప్పుడు సైకిల్ ఇచ్చిండు, కాలేజీలో పోయేటప్పుడు బైకులు, స్కూటీలు ఇస్తుండొచ్చు. కాంగ్రెస్ వాళ్ళు ఎట్లా స్కూటీలు ఇస్తామని వాళ్ళు ఇస్తలేరు కాబట్టి వచ్చేదమ్ము సంజయ్ అన్నే అవి కూడా ఇస్తుండొచ్చు అని కూడా కొంతమందిగా సంబరపడుకుంటూ పోయిరట ప్రోగ్రాంకు పోయిన వాళ్ళు.
జగనన్నకు వీర విధేయులు ఎవరు ఫస్ట్ అని చెప్పి పోటీ పెడితే అంబటి సారు, పేర్ని నాని సార్ల పేర్లే ఫస్ట్ వస్తాయి. వాళ్ళిద్దరిట్లా ఎవరికి జగనన్నంటే ఎక్కువ పాయిరం అని టాసేసి తేల్చుడే తప్ప తరాజు పెట్టి జోకుడు కష్టమే. ఎందుకంటారా?
వైఎస్ఆర్ ఆరోగ్యశ్రీ, డాక్టర్ వైఎస్ఆర్ కళ్యాణ మస్తు షాదీ తోఫా,
బ్రహ్మంగారు అసొంటి గురువు లేడు, సిద్ధప్ప అసొంటి శిష్యుడు లేడన్న శాస్త్రం ఉన్నది కదా. కానీ జగనన్నకు సిద్ధప్ప అసొంటి శిష్యుల లెక్కనే ఉంటారు మాజీ మంత్రులు పేర్ని నాని, అంబటి సారు. సైకిల్ పార్టీ వాళ్ళు జగనన్నను ఏమన్నా అనుడాలస్యం అందరికంటే ముందు ఇస్త్రీ బట్టలతోటి మైకుల ముంగటికొచ్చి ఖండ ఖండాలుగా ఖండిస్తున్నాం అనేది వీళ్ళే. ఈ పేర్ని సార్నే చూడరాదురి పార్టీ మీటింగ్కి వచ్చి కూడా కుర్చీలో కూర్చొని జగనన్న గురించే ఆరాట పడుతున్నాడు. జగనన్న టూర్ ఎట్లా నడుస్తున్నదాగో ఫోన్లో న్యూస్ పెట్టుకొని లైవ్ చూస్తున్నాడు మూలకు కూర్చొని.
హౌసింగ్ జగనన్న తోడు, ఇలా ఇరవై తొమ్మిది పథకాలు డైరెక్ట్ బెనిఫిషియరీ ద్వారా మనకు లబ్ధి చేకూరుతుంది.
నిన్న జగనన్న మామిడి పండ్ల రైతులను మందలిస్తా అని చిత్తూరు జిల్లా బంగారుపాలెంకు పోయిండు కదా. ఇక ఆడ మా పార్టీ అధ్యక్షుడు టూర్ ఎట్లయితున్నది ఏమైతున్నది అన్న రందే ఎక్కువ ఉన్నట్టున్నది సార్కు. కారు బానెట్ మీద మళ్ళీ ఎవరన్నా ఎక్కుతున్నారా, పోలీసు వాళ్ళు కార్యకర్తలను కారు దగ్గరికి ఓనిస్తున్నారా అని ఊపిరి బిగబట్టే టెన్షన్ తోటి ఉన్నట్టున్నాడు పాపం లోపట.
విద్యా కానుక, హౌసింగ్ సైట్స్, వైఎస్ఆర్ కంటి వెలుగు and P D S rice, power subsidy, ఇలా ఒకటి కాదు.
కానీ పేర్ని సారు జగనన్న లైవ్ స్ట్రీమే కాకుండా పార్టీ మీటింగ్లో కూడా ఏమైందో చూస్తే బాగుండు. సారు డెడికేషన్ చూస్తుంటే జగనన్న స్పీచ్ను రిపీట్ మోడ్లో ఇనుకుంటా ఫోన్కు అదే రింగ్ టోన్ కూడా పెట్టుకునేటట్టు ఉన్నాడు కదా. ఇక మరి ఫోన్లో స్క్రీన్ సేవర్ కూడా జగనన్నదే పెట్టుకోవచ్చు అని ఇక కామెంట్లు చేయబట్టిర్రు Nani sir non stop live watching చూస్తున్న నెటిజన్లు.
జగనన్న విద్యా కానుక, హౌసింగ్ సైట్స్, వైఎస్ఆర్ కంటి వెలుగు and P D S rice, power subsidy, ఇలా ఒకటి కాదు.
పనిమంతుడు పందిరేస్తే కుక్కతోక తగిలి కూలిపోయిందట. అగ్గో గట్లనే కడుతున్నారు గీ నడుమ మన దేశంలో బ్రిడ్జులు. ఎప్పుడో వెనకట వంద నూట యాభై ఏండ్ల కిందట బ్రిటిష్ వాళ్ళు కట్టిన బ్రిడ్జులు చెక్కు చెదరకుంటున్నాయి. కానీ పాలకులు కాంట్రాక్టర్లకు ఇచ్చి కట్టిస్తున్న బ్రిడ్జులు మాత్రం పట్టుమని పదేండ్లు కూడా ఆగుతలేవు.
ఇగో కొన్నేండ్ల కింద వచ్చిన ఫైనల్ డెస్టినేషన్ అనే ఈ ఇంగ్లీష్ సినిమాల సీన్ చూడు. సేమ్ ఈ సినిమాలు ఉన్నట్టే గుజరాత్లో ఉన్న వడోదర కాడ కూడా గంభీర నది మీద ఉన్న ఈ బ్రిడ్జ్ కూలిపోయింది. లారీలు కార్లు అన్ని నదిలో పడ్డాయి. తొమ్మిది మంది జలసమాధి అయిపోయారు. అదృష్టం మంచిగుండి ఈత వచ్చిన వాళ్ళు ఎట్లనో గట్ల బయటపడ్డారు తేలుకుంటా.
ఇక రెస్క్యూ టీం వాళ్ళు పోయి గల్లంతైన వాళ్ళ జాడను ఎంకులాడుతున్నారు. హనుమంతుడు బ్రిడ్జి కడితే పిట్టొచ్చి వాళ్తే పిడాత కూలినట్టు ఈ బ్రిడ్జికి నిరుడే కోట్ల రూపాయల ఖర్చు పెట్టి రిపేర్లు కూడా చేపించింది గుజరాత్ సర్కారు. రిపేర్ చేపించి ఏడాది తిరగక ముందే గాలిదువారం వస్తే టెంటు కూలినట్టు కూలింది. ఇక ఈ టైంలో బ్రిడ్జి మీదకి వెళ్ళి పోతున్న బండ్లన్నీ నదిలో పడిపోయినాయి. చైనా మాలుకు దేశంలో సర్కారు కడుతున్న బ్రిడ్జిలకు నో గ్యారెంటీ నో వారంటీ అనే చెప్పుకోవాలి. ప్రజాధనాన్ని పర్సనల్ అకౌంట్లకు మళ్లించుకునేందుకు తుంగతోటి ఫిల్లర్లు కట్టి గడ్డిపోసలతోటి సలాకలేసి ఎర్రమన్ను దుబ్బ తెచ్చి సిమెంటు లెక్క వాడి బ్రిడ్జీలు కడుతున్నట్టున్నారు చాలా రాష్ట్రాలల్లా సర్కారోళ్ళు. గుజరాత్ బ్రిడ్జి అట్లున్నదా? రాజస్థాన్లో ఉన్న ఓ హైవే కథ చూడురి. రోడ్డు ఇంకా చాలు కూడా చేయలే. ఆడ పడుతున్న గట్టి వానలకు దెబ్బకే శాయల నానిన కారపూస ఇరిగినట్టు ఇరిగిపోయింది. వంద నూట యాభై ఏండ్ల కింద కట్టిన బ్రిడ్జిలు చెక్కు చెదరకుంటుంటున్నాయి. పట్టు అని పదేళ్ళు కూడా తిరగక ముందే పాలకులు కట్టించిన బ్రిడ్జిలు ఇట్లా ఫడేల్మని కూలుతున్నాయి. ఇదే గుజరాత్లో ఇంతకు ముందు మోర్బీ బ్రిడ్జి కూలి నూట నలభై మంది జలసమాధి కూడా అయ్యిర్రు. బీహారు మధ్యప్రదేశ్లో కట్టిన బ్రిడ్జిలు అయితే శాయల ముంచిన బిస్కెట్ల లెక్కనే ఇచ్చుకపోతున్నాయి. మరి అది ఏం టెక్నాలజీ తోటి కడుతున్నారో అటు దిక్కు కానీ ఇక అదేదో దునియాకు చెప్తే అందరు ఇట్లనే కట్టి నాలుగు రూపాయలన్నా మిగిలించుకొని ఎకానమీ ఎదుగుదలకు కృషి చేసిన వాళ్ళు అవుతారు కాదా?
గీ నడుమ హోటళ్ళకు పోయిన చాలా మందికి బిర్యానీలా జిల్ల పురుగులు, ఎంటికలు, ఇనుప ముక్కలు వచ్చుడు కామన్ అయిపోయిందోలా. ఇక పాసిపోయినాయి, కుళ్ళిపోయినాయి కంచాలా రాకుంటే వాళ్ళు అదృష్టవంతులే అనుకోవాలి. ఇక గదేందని అడిగితే హోటలోళ్ళే కస్టమర్లను కొట్టి చంపుతుర్రు. పంజగుట్ట కాడ ఒక హోటల్ అయితే ఏకంగా జీవే తీసిర్రు. గట్లనే పాసిపోయిన పప్పు వడ్డిచ్చిరని ఒక ఎమ్మెల్యే హోటల్ ఆయనని ఏం చేసిండ్రో చూడుర్రి.
నాకే పాసిపోయిన పప్పు వడ్డిస్తావురా పాగలనుకుంటా హోటలైనను పిలిచి ఎట్లా దవడ పండ్లు రాలగొట్టిండో చూడురికి బనీన్ మీద ఉన్నాయినా. ఎవలి బనీన్ బాలరాజు అనుకునేరు. ఈడ కిక్కు బాక్సింగ్ పంచులతోటి పండ్లు రాలగొడుతున్నది మహారాష్ట్రలో శివసేన ఎమ్మెల్యే సంజయ్ గైక్వాడు. ముంబైలోని ఒక క్యాంటీన్ నుంచి అన్నం పార్సిల్ కొంటవేండట. అయితే ఆ పార్సిల్ కవర్లు ఇప్పి అన్నం లేసుకుంటే పప్పు వాసిపోయింది ఉన్నదట. ఎంబడే హోటల్కు వేయండు, ఏందిరా ఈ పప్పు పాసిపోయింది వడ్డిస్తావురా అని చెప్పి ఎమ్మెల్యే సాబ్ ఇట్లా దెబ్బలు వడ్డిచ్చిండు హోటలైనకు. ఇక వాసన జుర్రా నువ్వు తింటావా ఇది తిను అనుకుంటా ఆయన మూతికాడ పెట్టిండు ఇట్లా. సరే ఫుడ్ మంచిగా లేదని ఆఫీసర్లకు ఫిర్యాదు చేయాలి, మంచిగా వడ్డీయాలని వార్నింగ్ ఇవ్వాలి, కానీ చట్టాన్ని చేతులకు తీసుకుంటే పప్పంటిన చెయ్యిని కడుక్కున్నంత ఈజీ కాదు కదా సార్ అని అడిగితే ఏం తప్పు లేదు, మా బాల్ తాకరే ఇదే నేర్పించిండు, మంచిగా చెప్పంగా విననప్పుడు తన్నే బుద్ధి చెప్పాలని కచ్చిండని సమర్థించుకున్నాడు. ఇక ఇది మా శివసేన స్టైల్ అని కూడా జబ్బలు ఎగిరేసిండు. ఇక ఆడున్నోళ్ళు కూడా నిజంగానే ఈ క్యాంటీన్లో ఫుడ్ మంచిగా ఉంటలేదని కంప్లైంట్ ఇచ్చిన వాళ్ళు అయితే పద్ధతి మార్చుకోలే కానీ అందుకోసమని ఇట్లా ఎమ్మెల్యే చేయి చేసుకున్నాడు అయితే పద్ధతి కాదని కొచ్చిర్రు. పాపం ఎమ్మెల్యే కొట్టిన దెబ్బ కింద పడి బిత్తర ముఖం వేసిండు హోటల్ ఓనరు. హోటలోళ్ళు కూడా తీసుకున్న పైసలకు తగ్గట్టు మంచిగా తిండి పెట్టాలి కానీ పడేసే వాటిని పల్లెంలో వడ్డించి పైసలు సంపాదించుకుందామంటే ఇగో ఒక్కోసారి గిసొంటి పనిష్మెంట్లే అవుతుంటాయని కూడా ఇంకొందరు అనబట్టిర్రు.
ఓట్లు వచ్చినప్పుడే లీడర్లు పబ్లిక్ చుట్టూ తిరుగుతుంటారు. గెలిచినాక ఫ్లెక్సీల కటౌట్లే కానొస్తాయి. మనిషిని కలుద్దామన్నా గెటౌట్ అని గేటు కానే నిలబెడతారు. ఇప్పుడు మళ్ళా స్థానిక ఓట్లు వస్తున్నాయి. ఇప్పుడు అక్కర వాళ్ళకే ఉంటుంది. ఓటర్ల కోరికలు గోరుడాల్ష్యం, తీర్చుడు మా లక్ష్యం అన్నట్టు ఉంటారు. ఏది అడిగినా చిటికే చిటికెల చేద్దామంటారు. కానీ అసుంటి మాటలు మేం నమ్మం, మీకు ఓట్లేయం, పని చేస్తేనే ఓట్లేస్తామని ఒకాడ ఊరోళ్ళు ఫిక్స్ అయిండ్రు.
ఈ వీడియో చూసి ఈడేమన్నా రోడ్డు కనిపిస్తున్నదో గుర్తుపట్టురు ఒకసారి. అగో పొలం మడులా బురద మడులా అవి ఏమో గవి చూపించి రోడ్లంటే ఎట్లా అని మమ్మల్ని చీటి చేస్తున్నారా అని గరానికి రాకురి. మీరు చూసిన ఈ వరి నాట్లు పెట్టే పొలం మడులు కాదు, బురద గుంటలు కాదు, నిర్మల్ జిల్లా కుబేరు మండలం సాంగ్వి అనే ఊరికి పోయే రోడ్డు. ఎండాకాలం అంటే ఎట్లనో ఎలదీసిరు కానీ వానకాలం అడుగు తీసి అడుగు పెట్టకుంటూ ఉన్నది. ఇట్లా మొత్తం బురద మడుగులే. అసలు రోడ్డు అనేదానికి ఆనవాళ్ళు కూడా లేకుండా పోయినాయి. ప్రభుత్వాలు మారుతున్నాయి, లీడర్లు మారుతున్నారు, పాలకులు మారిర్రు కానీ మా ఊర్లే రోడ్ల ఆలతే మారతలేదు. అందుకే మా ఊరికి రోడ్డు వేయకుంటే మేము సర్పంచి ఓట్లను బహిష్కరిస్తున్నాం, మాకు రోడ్లు వేసినాకనే ఓట్లు అడుగుర్రి అనుకుంటా కుబేరు పోయే మెయిన్ రోడ్డు మీద నిరసన కూర్చున్నారు ఊరోళ్ళంతా. ఇక ఓట్లు వచ్చినప్పుడు లీడర్లు కూడా ఈ రోడ్ల మీదనే ఈ ఊరుకోవచ్చుడు. ఇట్లా గెలుసుడు ఆలస్యం, అట్లా మీ ఊరికి రోడేపిచ్చుడే ఆలస్యం అన్నట్టు మాటలు చెప్పి మత్పరిచ్చి ఓట్లు బొచ్చలేసుకొని పోవుడు. ఇగో ఇదే కథ అవుతున్నదట ఇన్నేళ్ళు. మళ్ళీ ఎప్పటి చిప్ప ఎనుగులనే అన్నట్టు ఊరికి ఏది గతి లేదట. ఇక ఈసారి అట్లా లీడర్ల మాటలకు మోసపోమని నో ఓటు నో రోడ్లు అని తీర్మానం చేసుకున్నారట.
మా సమస్యలను కనుక నెరవేర్చినట్లయితే మా గ్రామస్తులందరూ కూడా ఈ స్థానిక వచ్చే స్థానిక ఎలక్షన్లు కూడా బహిష్కరిస్తామని గ్రామస్తులందరూ పిలుపునివ్వడం జరిగింది.
ఇక ఎప్పట్లెక్కనే అలవాటైన తీర్ల ఈసారి కూడా మాకే ఓట్లేయిర్రి, మీకు తప్పకుండా రోడ్ వస్తుందని మళ్ళా చెప్పుకుంటూ వస్తారు, చూసుకోరు మరిగా.
బండ్లు నడిపేటప్పుడు హెల్మెట్లు తప్పక పెట్టుకోర్రి, మీ ప్రాణాలు కాపాడుకోండ్రి అని పోలీసోళ్ళు మొత్తుకుంటున్నారు. ఆర్టీఏ వాళ్ళు రోడ్డెంబడి బోర్డులు పెడతాండ్రు. అయినా కూడా హెల్మెట్లు పెట్టుకునుడు మాకు నా విషయాన్ని చాలా మంది పబ్లిక్లు హెల్మెట్లు పెట్టుకునుడు అదేదో చిన్నతనం అన్నట్టే ఫీల్ అవుతాండ్రు ఇప్పటికి కూడా. కానీ నిన్న చాలా రాష్ట్రాలల్లో ఆర్టీసీ బస్ డ్రైవర్లు నెత్తికి హెల్మెట్లు పెట్టుకొని బస్సులు నడిపిర్రు. అట్లెందుకన్నది మీరే చూడుర్రి.
బండ్ల మీద పోతుంటే హెల్మెట్లు పెట్టుకోమంటేనే పెట్టుకోరు, అసొంటిది ఆర్టీసీ డ్రైవర్లు బస్సులో పోయేటప్పుడు హెల్మెట్లు పెట్టుకునుడేందిరో అని షాక్ అవుతున్నారులే.
క్రికెటర్లు బాల్ తలగకుండా నెత్తికి హెల్మెట్లు పెట్టుకున్నట్టు ఈ డ్రైవర్లు నిరసనకారులు ఇసురుకొట్టి రాళ్ళు తలగకుండా పగడ్బందీగా హెల్మెట్లు పెట్టుకున్నారు. అయితే నిన్న దేశమంతా భారత్ బంద్ నడిచింది కదా. ఇక కేంద్ర ప్రభుత్వ కార్మిక చట్టాలకు వ్యతిరేకంగా ట్రేడ్ యూనియన్లు భారత్ బంద్ పిలుపునిచ్చినాయి. అయితే ఇసొంటి బంద్లను ఎక్కడైనా అధికార పార్టీలు ఉక్కుపాదంతో అణిచేస్తుంటాయి. కానీ కేరళ, బెంగాల్ అసొంటి సర్కారులు మాత్రం ఉక్కుపాదంతో ఇసొంటి వాటిని అణిచేసి అట్టిగా ఆయాసపడు ఎందుకని ఇస్మార్ట్ ఐడియా వేసి ఆర్టీసీ డ్రైవర్లంతా హెల్మెట్ పెట్టుకొని బస్సులు దోలమని చెప్పారు. ఇక నిరసనకారులు ఆర్టీసీ బస్సులు నడపకుండా అడ్డుపడతారని సర్కారు వాళ్ళు ఇట్లా డ్రైవర్లకు హెల్మెట్లు ఇచ్చి డ్యూటీ చేయమన్నారు.
समर्थन हम लोग श्रमिक आदमी है ना, ये तो सही बात बोल रहा, लेकिन काम तो करना होगा ना। बंद जो बात बोल रहा सही है, लेकिन बंद करके तो सब।
పుసుక్కున మేము డ్యూటీకి రాకుండా డుమ్మా కొట్టి నిరసన చేస్తామంటే మాత్రం మీకు జీతంలో కోత పెడతాం, సర్వీస్ రూల్స్లో రిమార్కు రాస్తామని బెదిరించే వరకు చాలా మంది డ్రైవర్లు నిరసనకు దూరం ఉండి ఇట్లా డ్యూటీ చేసుకున్నారు. ఎఫ్ వన్ రేసర్లు పెట్టుకున్నట్టే ఆర్టీసీ డ్రైవర్లు కూడా హెల్మెట్లు పెట్టుకునే వరకు బస్సులున్న ప్యాసింజర్లు కొంతమంది వీడియోలు తీసి సోషల్ మీడియాలో పెడితే శతకోటి దరిద్రాలకు అనంతకోటి ఉపాయాలు ఉంటాయి అనుకుంటే ఇక కామెంట్లు చేయబట్టిరు నెటిజన్లు.
ఒకప్పుడు కొత్త సినిమాలు విడుదలైతే టికెట్ల కోసం రక్తాలు చిందించేది, గంటల కొద్దీ లైన్లల్లా నిల్చునేది. టికెట్ కౌంటర్లల్లా ఒక్క చెయ్యి, ఒక్కటంటే ఒక్క చెయ్యి పెట్టేంత ముత్తమంత సందు ఉండేది. గా గింతంత సందులా పదిగాల చేతులు పెడతారు. టికెట్ తీసుకున్నాక టికెట్ను పిడికిట్ల పట్టుకొని చెయ్యి వెనక్కు గుంజాలనంటే చెరుకు మిషన్లో ఇరికిన చెయ్యి బయటికి తీసినట్టే క్రష్ అయిపోయేది. ఇక ఇప్పుడు గిదంతా ఎందుకు చెప్తున్నానంటే ఇగో గీ వీడియో చూసినాక పాత రోజులే యాదికొచ్చినాయి.
వెనకట పరాయి రాజ్యాల కోటల మీదికి రాజులు దండెత్తినట్టు వైన్సులకు కోటరు కొనేటందుకు వైన్సులకు దండెత్తిండు కాక కోటరు కొనుక్క తాగాలన్న ఆత్రంలో తలకాయను తాబేలు లెక్కనే ముంగడికి జాగిచ్చి గ్రిల్సులో పెట్టిండు. ఇక చూడుర్రి, కోటరు తీసుకున్నాక మళ్ళా తలకాయను బయటకు తీస్తందుకు ఎట్లా దండ్లాడిండో. పక్క పొంటున్నోళ్ళు చూడుర్రి, యో పెద్ద మనిషి నువ్వేమన్నా పిల్ల బచ్చా గానివా, లేకుంటే కోటరు సీసా మూత అనుకుంటివా, ఏమో మూతిని గండ్ల పెట్టినావని సొట్లు పెట్టుకుంటేనే గ్రిల్స్ ఏమన్నా సాగుతాయేమోనని ఇట్లా గుంజబట్టిర్రు శరోదిక్కు. అవేమన్నా రబ్బర్ గ్రిల్సా ఎలాస్టిక్ గ్రిల్సా సాగేతందుకు చాలాసేపే దండ్లాడిర్రు. సీసా మూత తీసి తాగేటోళ్లకు ఇరికిన మూతిని మళ్ళీ ఎట్లా వెనకకు తీసుకోవాలో తెలియదా అన్నట్టు ఫుల్ బాటిల్ మూత తీసే ముందు బాటిల్ కింద మీద కొట్టినట్టు తాత కూడా మూతిని ముందుకు వెనకకు అని చక్కగా బయటకు తీసిండు. ఇట్లా ఏడైందో ఏమో కానీ ఇంటర్నెట్లనైతే గమ్మతికి మస్తు తిప్పుకుంటున్నారు. మేక తలకాయ తిని తిని కాక తలకాయ కూడా సాగినట్టున్నది కాదా?
ఇవురా ఈరోజు మీ శ్రీలత పట్టుకొచ్చిన ఈ స్మార్ట్ ముచ్చట్లు. మస్తు మస్తు వార్తలతో మలుస్తా. అదొరదాకా ఏం చేస్తారు? చూస్తూనే ఉండండి tv nine. నమస్తే.